నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో కోడికత్తి కేసు సంబంధించినటువంటి సీను వ్యవహారం తెర మీదకి వస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ దుమారం రేగుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన గతంలో 2019 ఎన్నికల సందర్భంగా అప్పట్లో కోడికత్తి కేసు తాజా తెర మీదకి వచ్చింది. అప్పుడు జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి సీను ఎవరైతే ముద్దాయిగా ఉన్నారో ఆ సీను ఇప్పటికి కూడా జైల్లోనే మగ్గుతూ ఉన్నాడు. మరోవైపు ఆ అంశం పెద్ద ఎత్తున ఇవాళ వివాదాస్పదంగా మారుతోంది. ఆయన ప్రాణానికి కూడా హాని ఉంది అనేది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ఆరోపణ. మరోవైపు జగన్ సాక్ష్యం చెప్పాలనేది కూడా కొంత, ఎందుకంటే కోడికత్తి సీను కుటుంబ సభ్యులు తాజాగా దీక్ష చేశారు. ఆ దీక్షను కూడా విరమింపజేశారు. అయితే కోడికత్తి కేసులో జైల్లో ఉన్నటువంటి సీను పెద్ద ఎత్తున ఆయన మీద ఇవాళ పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరోవైపు సీఎం జగన్ కోర్టుకు వెళ్లి సాక్ష్యం చెప్పాల్సి ఉండగా ఇప్పుడు దాకా సాక్ష్యం చెప్పనటువంటి పరిస్థితి. తల్లి అలాగే సోదరుడు ఇద్దరు కూడా దీక్ష చేశారు. ఆ దీక్షను 4 రోజుల పాటు అయిన తర్వాత హాస్పిటల్లో షిఫ్ట్ చేసి దీక్ష భగ్నం చేసినప్పుడు కూడా దీక్ష కొనసాగించారు. అయితే ఈ తరుణంలో అసలు ఎందుకు కోడికత్తి కేసు వివాదం, ఆ సీను వ్యవహారం ఎందుకు కోర్టులో ఇంకా నానుతోంది, ఇంకా రిమాండ్ ఖైదీగానే ఎందుకు కొనసాగాల్సి వస్తోంది, అసలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పుడు పోరాటం చేసే స్థాయికి ఎందుకు వచ్చింది, అసలు ఎందుకు ఆ కేసులో ఏం జరుగుతోంది, మొత్తం పూర్తిగా మాట్లాడదాం, ఇన్ డెప్త్ గా మాట్లాడదాం. మనతో పాటు పిల్లి సురేంద్ర బాబు గారు జాయిన్ అవుతున్నారు. ఆయన ఆ కుటుంబ సభ్యులకి మొదటి నుంచి అండగా ఉండి ఓవైపు లీగల్ గా మరోవైపు కుటుంబానికి సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు కూడా ఆయన ముందుండి నడుపుతున్నారు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ 1924లో స్థాపించినటువంటి సంస్థలో ఆయన చాలా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. నమస్తే సురేంద్ర బాబు గారు.
నమస్తే సార్.
సార్, ఏంటి ఇవాళ కోడికత్తి కేసు అప్పట్లో జరిగిందో ఆ సీను వ్యవహారం ఇవాళ తెర మీదకి వస్తుంది. ఎప్పుడైతే వాళ్ళ కుటుంబ సభ్యులు తరచుగా జగన్మోహన్ రెడ్డిని కలిసే ప్రయత్నం చేశారు, కలిసి మొరపెట్టుకున్నారు, అయినప్పటికీ కూడా ఆయన మనసు కరగలేదు. మరోవైపు దీక్ష చేశారు, అయినా కూడా పెద్దగా స్పందన 4 రోజుల పాటు దీక్ష చేసినా కూడా మిగతా ప్రతిపక్ష నేతలు మిగతా వాళ్ళందరూ కూడా చెప్పి విరమింపజేశారు. కానీ ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి స్పందన రావట్లేదు. ఎందుకు జరుగుతోంది, ఏం జరుగుతోంది, అసలు ఏంది ఆ కేసు వ్యవహారం ఏంది అసలు?
సార్, ఇది 2019 ఎలక్షన్ ముందు ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో నాయకులు కావాలని ఒక సింపతి కోసం ఓట్లు సంపాదించుకోవటం కోసం చేసిన ప్లానింగ్ ప్రకారం చేసింది ఇది. అయితే ఆ సమయంలో కోడికత్తి సీను ఎయిర్పోర్ట్ లో పనిచేయటం, తను ఒక దళితుడు, పేద కుటుంబానికి సంబంధించిన వాడని చెప్పేసి కావాలని అతను దాంట్లో ఇరికించారు. ఎందుకంటే ఇతనికి న్యాయ పోరాటం చేసే శక్తి సామర్థ్యాలు లేవు, ఆర్థికంగా ఏదైనా చేయాలన్న శక్తి సామర్థ్యాలు లేవు, అందుట్లో వీళ్ళకి ఎవరో సపోర్ట్ చేయరన్న ఒక పెద్ద నమ్మకంతో ఆయన పథకం ప్రకారం చేసింది. సో యాక్చువల్గా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టమైన నాయకుడు సీనుకి.
ఇలాంటి పరిస్థితుల్లో ఆ కేసు జరిగింది. జరిగిన తర్వాత సార్లు కోర్టులో జరిగినాయి. అప్పట్లో నాకు ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేదు, ఇక్కడ డాక్టర్ల మీద నమ్మకం లేదు, నేను హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటానని అక్కడికి వెళ్ళటం, తర్వాత నాకు అసలుకి స్టేట్ పోలీసులతో అవసరం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ కావాలని డిమాండ్ చేయటం జరిగింది. చేసినప్పుడు అప్పుడు హోమ్ మినిస్టర్ కూడా స్పందించి సెంట్రల్ మినిస్టర్ మరి భారతదేశంలోని అత్యున్నతమైన ఇన్వెస్టిగేషన్ సంస్థ అయినటువంటి ఎన్ఐఏకి దీన్ని అప్పచెప్పడం జరిగింది సార్.
అవును అవును.
వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు కోర్టుకి. దీంట్లో ఎలాంటి కుట్రకోణం లేదు, సంపాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష కట్టి చేయలేదు, ఇదేదో జరిగింది అంతేనని చెప్పేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దీంట్లో సాక్షి అనమాట. ఆయన కోర్టుకు వచ్చి అసలు ఏం జరిగింది,
అవును, కోర్టే సాక్షిగా పేర్కొనింది.
వచ్చి మీకు ఎలా తగిలింది, మీకు ఏం జరిగింది చెప్పాలని కోర్టు పిలిస్తే, నేను సీఎంగా ఉన్నాను కాబట్టి నేను కోర్టుకు వస్తే అక్కడ ట్రాఫిక్ ఆంక్షలు, తర్వాత పబ్లిక్ ఇబ్బందిగా ఉంటుంది, నేను రాలేను అని చెప్పేసి పోస్ట్ పోన్ చేస్తారు.
అవును, ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నట్టుగా తెలుస్తుంది మనకైతే.
తప్పించుకుంటున్నారు. తప్పించుకుంటూ వస్తుంటే వీళ్ళు సరే ఇంకా వచ్చింది ఇంకా వచ్చింది అనుకుంటే ఇప్పటికి దాదాపు 9 సార్లు బెయిల్ కేసారు సార్. 9 సార్లు కూడా బెయిల్ పిటిషన్ కొట్టేయటం జరిగింది. ఆయన కోర్టుకు రాడు. మళ్ళీ ఒకళ్ళ కోర్టు ఏదైనా తీర్పిచ్చే లోపల నాకు ఈ కోర్టు కాదు ఇంకో కోర్టు మార్చని 2 సార్లు మార్చడం జరిగింది. ఇక్కడ కాదని చెప్పేసి హైకోర్టులో మళ్ళీ దీని మీద ఇంకా ఎంక్వైరీ జరగాలి, కుట్రకోణం ఉందంటున్నాడు. అంటే ఎన్ఐఏ చెప్పిన తర్వాత ఇండియాలోనే టాప్ మోస్ట్ ఇన్వెస్టిగేషన్ చెప్పిన తర్వాత కూడా ఆయన ఇంకా అంటున్నాడంటే దీంట్లో చాలా పెద్ద కుట్రకోణం ఉంది. కోడికత్తి సీను బయటకు వస్తే అసలు అక్కడ ఏం జరిగిందనే విషయాలు బయటికి చెప్తాడు. ఈ ఎలక్షన్ లో నేను అంతకుముందు ఎలక్షన్ లో ఏ సింపతితోనైతే గెలిచానో ఈసారి అదే సింపతి ద్వారా నేను ఓడిపోతానన్న భయం జగన్మోహన్ రెడ్డికి ఉంది. అందువల్ల దీంట్లో ఆయన ముందుకు రావట్లేదు సార్.
అంటే కాదు, ప్రధానంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నటువంటి ఆరోపణలు ఏంటంటే కొంత ప్రాణహాని కూడా జరిగే అవకాశం ఉంది అనేది కూడా ఉంది.
అయితే
మరోవైపు ఆయన ఇప్పటికి కూడా రిమాండ్ ఖైదీగానే కొనసాగుతున్నాడు. ఎందుకు అంటే
సార్ ఇది ఇండియాలోనే ఇంతవరకు ఇలాంటి కేసు లేదు సార్. అంటే ఒక ట్రయల్ రన్ మీద ఉన్నటువంటి ఒక వ్యక్తి శిక్ష పడకోకుండా 5 సంవత్సరాలు కేసులో ఉన్నాడంటే ఇదే మొదటిదై ఉండిద్ది. ఇది ఒక చరిత్రలో ఇది ఒక ఇది. సో పోలీస్ స్టేషన్ లో జైల్లో సీను, అమ్మా ఇక నా వల్ల కాదు, అన్ని ప్రయత్నాలు చేసినా నన్ను రానివ్వట్లేదు, నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, మీరు కూడా మీ సాధ్యమైతే చేయండి అని చెప్పడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు మరి విజయవాడ వచ్చి వారం రోజుల ముందే పోలీసులు పర్మిషన్ పెట్టారు. మరి ధర్నా చౌక్ అంటే ధర్నాలు చేసుకోవటానికి, నిరసన కార్యక్రమాలు చేసుకోవటానికి. కానీ పోలీసు వాళ్ళు అక్కడ ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బందులు పెడితే ఇంకా ఆలోచించి ప్రైవేట్ ప్లేస్ లోనే.
సురేంద్రబాబు గారు చెప్పండి, ఏంటి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు? అసలు ఎన్ఐఏకి ఇచ్చారు, ఎన్ఐ మీద నమ్మకం లేదన్నారు, మరోవైపు కోర్టులకు జగన్ వెళ్ళట్లేదు, ఇప్పటికి కూడా ఇంకా రిమాండ్ ఖైదీగానే సీను కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎట్లా ఇది ఏంటి దీని సొల్యూషన్ ఏంటి?
సార్, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కనీసం మానవత్వం అనేది లేదు. ఒక దళిత యువకుడు, నిరుపేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కోర్టుకు వచ్చి కనపడితే చాలు, వచ్చి నన్ను పొడిచాడని చెప్తే శిక్ష అన్న పడిద్ది, లేదా బెయిల్ అన్న వచ్చింది. ఈ ఆయనకు అన్ని తెలుసు, తెలిసినా కానీ కావాలని చెప్పి రావట్లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ప్రతిరోజు ప్రతి మీటింగ్ లో కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని అంటాడు. మరి ఎస్సీలు నా మేనమామలు అని అంటాడు. ఎస్సీల కోసం నేను ఏదైనా చేస్తానంటాడు. ఎస్సీలు లేనిదే నా పార్టీ లేదని అంటాడు. ప్రతిరోజు ఇవే మాట్లాడతారు. మరి ఒక సామాన్యమైన ఒక యువకుడి కోసం ఒక గంట కేటాయించలేకపోతున్నాడంటే దాంట్లో ఎంత కుట్రకోణం దాగుంది. ఎందుకంటే ఆ నిజాలు కనుక బయటకు వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఏదైతే ఉందో అది కుప్ప కూలిపోయిందని చెప్పేసి ఆయన తెలుసు, పార్టీ వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పేసి ఈ ఉద్యమాన్ని అణిసివేయటం కోసం, ఈ ఉద్యమానికి సహకరించే వాళ్ళని అణిసివేయటం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు వ్యవస్థను అడ్డం పెట్టుకొని. ఈ నిజ స్వరూపాన్ని ప్రజలందరూ గ్రహించి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం చాలా ఉంది.
కాదు, ఇప్పుడు కాదు సురేంద్ర గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు దీక్ష చేశారు. వాళ్ళ డిమాండ్ ఏంటి? కుటుంబ సభ్యులు ఏం డిమాండ్ చేస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పండి, మీరు సాక్ష్యం చెప్తే నా కొడుకు మా దగ్గరకు వస్తాడు, మా కొడుకుని నేను చనిపోయే లోపల ఒక్కసారి అన్న చూసుకోగలుగుతాను అని ఆ తల్లి అంటుంది. మా కుటుంబం మొత్తం
సో ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి సీను ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఏమంటాడు?
సీను ఇంకా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏదో ప్రేమగానే ఉంటారు, ఎస్సీల మీద ఏదో నమ్మకం తను చాలా కాలం వెయిట్ చేశాడు. ఇది రావట్లేదు, దీంట్లో కుట్రకోణం ఉంది, అందుకని చెప్పేసి ఏదో ఒకటి ప్రయత్నం చేయాలి, న్యాయస్థానాలు కూడా నాకు న్యాయం చేయట్లేదనే భ్రమలోకి వెళ్ళిపోయి తప్పని పరిస్థితుల్లో తను ఆమరణ నిరాహార దీక్ష చేయటానికి కూర్చున్నాడు సార్. ఇప్పటికి 5 days అవుతుంది. నిన్న కొంతమందిని మేము అక్కడ పంపించడం జరిగింది జైలు దగ్గరికి, విశాఖపట్నం సెంట్రల్ జైలు దగ్గరికి. ఇద్దరు ముగ్గురు పట్టుకొని లేపుకొస్తే గానీ రాలేని పరిస్థితిలో ఉన్నాడు. తన ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. అంతేకాకుండా తన మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు. అతను చెప్పిన వాస్తవాలు అనమాట సీను. సో మరి అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి, ఎవరిని పంపించట్లేదు.
అంటే ఒత్తిళ్ళు అంటే ఎటువంటి ఒత్తిళ్ళు, ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని?
నేను చెప్పడానికి కూడా భయపడే స్థాయిలో, అంటే ఏదైనా చెప్తే తర్వాత ఏదైనా చేస్తారని భయం, అంత భయభ్రాంతులు గురి చేశారు. అక్కడున్న ఎవరైతే జైల్లో ఉన్నటువంటి స్టాఫ్ ఉందో వాళ్ళందరూ కూడా అంత భయభ్రాంతులు గురి చేశారు. పూర్తిగా చెప్పలేకపోతున్నారు. కనీసం నన్ను ఈ జైల్లో నుంచి వేరే చోటకన్నా మార్చండి అంటున్నాడు. కానీ ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళి ఇదే పరిస్థితి అని మనోడికి అర్థం కావట్లేదు. ఎందుకంటే అదంతా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది.
సో ఇప్పుడు ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా కొనసాగుతున్నాడు. ఆయన ప్రాణాలకు ఏమన్నా కొంత ప్రమాదం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
100% సార్, కంపల్సరీగా ఆయన ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇది చాలా పెద్ద కేసు, జగన్మోహన్ రెడ్డి గారి జీవితానికి రాజకీయ వ్యవస్థకు సంబంధించింది. దీంట్లో నిజాలు బయటకు వస్తే ఆయన వ్యవస్థ కుప్పకూలుతుందని తెలుసు. అలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకైనా తెగిస్తారనేది మా అభిప్రాయం. అందుట్లో దళితులంటే ఏముందని 4 రోజులు దళిత సంఘాలు వచ్చి రోడ్డు మీదకి వచ్చి హడావుడి చేస్తాయి, లేదంటే ఒక 10 రోజులు 4 రోజులు ఏడుస్తారు, తర్వాత అంతా మర్చిపోతారు. ఏదైనా చేసే ప్రమాదం ఉంది. తనకి ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని.
అంటే అప్పుడు ప్రభుత్వంలో లేనటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఆ నెపమంతా కూడా చంద్రబాబు మీద వేసే ప్రయత్నం చేశారు. అప్పట్లో సీఎం గా ఉన్నటువంటి చంద్రబాబు మీద వేసే ప్రయత్నం జరిగింది. కానీ అట్లాంటివి ఏం జరగలేదు. ఈ రోజు ఈయన వచ్చి నోరిప్తే మరి ఏంటి అనేది కూడా కొంత ప్రమాదం ఉంది. సో ఇప్పుడు అంటే జగన్ వెనకాలంటే ఈ కోడికత్తి డ్రామాకి వెనకాల ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు అని మీరు భావిస్తున్నారు?
దీని వెనకమాల మేము అందరూ భావించేది ఏంటంటే, ఆ రోజు ఆ దగ్గరుండి మొత్తం చేసింది కూడా బొత్స సత్యనారాయణ మేనల్లుడు, పెద్ద సీను, చిన్న సీను ఏదో పేరుంది, తను చేశాడు అనేది. తనకి అప్పుడు జడ్పీటీసీ చైర్మన్ ఇచ్చారు, ఇప్పుడు ఎంపీ పదవి ఇస్తున్నారు. తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తన ముందు పెట్టి చేస్తున్నారు. అంతేకాకుండా బొత్స ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళు ఏది చేసినా కానీ ఉత్తరాంధ్రలో వాళ్ళకి అసలుకి ఎదురే లేదనమాట. ఆ విధంగా వాళ్ళు ప్రీ హ్యాండ్ గా వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకనంటే ఇవన్నీ ఇప్పుడు మాకు అర్థమవుతున్నాయి. ఓహో, బొత్స గారిని ఎంత ఇదిగా చూస్తున్నాడంటే ఇది జరిగింది కాబట్టి, వాళ్ళ కాదంటే వాళ్ళు కూడా ఎక్కడ ఎదురు తిరుగుతారోనని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసు. సో అది మొత్తం తెలుసు సార్. అక్కడ కోర్టు స్టేట్మెంట్ లో కూడా వీళ్ళు ఇచ్చిన వీటిలో కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇచ్చారు. నేను కేఎన్ఆర్ ఒక రకంగా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా, బొత్స మేనల్లుడు ఒక రకంగా ఇచ్చారు. ఏం చేతిలో అసలు కత్తి దొరికినట్టే లేదు. అనేక అనుమానాలు ఉన్నాయి. వీటిలన్నిట్లు బయటకు వస్తేనే ఇది చేయట్లేదు. నిజంగా అంత ఇది ఉంటే ఏనే కదా అధికారంలో ఉంది.
సో ఫైనల్ గా ఏం సార్ డిమాండ్, ఫైనల్ డిమాండ్ ఏంటి? కుటుంబ సభ్యుల నుంచి అయినా లేదంటే కనుక ఫైనల్ గా ఏం డిమాండ్ చేస్తున్నారు? మీరైనా ఈ పోరాటంలో ఉన్నారు కాబట్టి ఏం డిమాండ్ చేస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు మీరు వచ్చి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పండి, ఆ రోజు ఏం జరిగిందో చెప్పండి. మెయిన్ డిమాండ్ అది సార్. ఆయన వస్తే బెయిల్ అన్నా వచ్చింది, శిక్ష పడితే పడనివ్వండి. మేమేమి ఆయన నిర్దోషి బయటకు వదిలేసేయండి ఇది అడగట్లేదు. కనీసం మానవత్వంతో ఒక మనిషిలాగా ఆలోచించి ఈ రాష్ట్రాన్ని నువ్వు పాలిస్తున్నావు, ఈ రాష్ట్రంలో ఉన్న అందరి బాధ్యతలు చూడాల్సిన ఒక మంచి స్థానంలో కూర్చొని ఉన్నారు. ఒక దళిత యువకుడి మీద ఎందుకు ఇంత వివక్ష? దళితులంటే ఎందుకు మీకు ఇంత ఈర్ష్య, ఇంత ద్వేషం? ఏం చేశారు? ఎందుకు మీ
కానీ ఈ డిమాండ్ బాగుంది, కానీ ఇన్ని రోజులు 4 ఏళ్లుగా ఆ కోర్టు ముఖం చూడనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఎన్నికల ముందు ఎట్లా వస్తాడని మీరు అనుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే మార్పులు చేర్పులతోటి జగన్ బిజీగా ఉన్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలు మారుస్తున్నాడు, ఆ ఎమ్మెల్యేలే వాళ్ళు ఆయనతో లేకుండా ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎమ్మెల్యేలు పోతున్నారు, ఎంపీలు పోతున్నారు. ఈ టైంలో ఎట్లా కోర్టుకు వస్తాడని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సార్, ఆయన కోర్టుకు వస్తే చాలా మంచిది. రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న దళిత సమాజం ఏదైతే ఆయనకు ఓట్లేసి ఆయన అండగా నిలబడ్డారు వాళ్ళందరూ కూడా ఈయన నిజ స్వరూపాన్ని తెలుసుకుని ప్రతిపక్షంలో కూర్చోబెడతారు, దాంట్లో డౌటే లేదు. ఇప్పుడు భయపడొచ్చు ఆయన ముందు మాట్లాడటానికి, లేదా రోడ్లు ఎక్కడానికి భయపడొచ్చు. కానీ అందరూ ఆలోచిస్తున్నారు, దాదాపుగా అందరికీ అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాలు. తప్పనిసరిగా బుద్ధి చెప్తారు. ఆయన వస్తే ఆయనకే మంచిది అయిద్ది. రాని ఎడల కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారం కావాలని చేశాడు సింపతి కోసం అని రాష్ట్ర ప్రజలందరూ నమ్ముతారు. రాబోయే కాలంలో అది ఓటు రూపంలో చూపిస్తారు. ఆ నమ్మకం మాకుంది. ఎందుకనంటే సార్, ఈ రాష్ట్రంలో దళిత ఉద్యమాలు చాలా బలంగా పనిచేసాయి. ఈ దేశానికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని తీసుకొచ్చింది కూడా ఈ రాష్ట్రంలో దళిత ఉద్యమాలే. అలాగే సుప్రీంకోర్టు నుంచి సుప్రీంకోర్టు స్పెషల్ దీన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చింది కూడా సుండూరికి కూడా ఇది ఆంధ్రప్రదేశ్ దళిత ఉద్యమాలే. అంత బలమైన ఉద్యమాలు చేసింది.
అవును, చుండూరు చాలా ఫేమస్ కదా, దళిత ఉద్యమాలు అప్పట్లో చరిత్ర కదా.
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు నేను బైబుల్ పట్టుకునేదని చెప్పేస్తేనో, దళితులందరూ నా మేనమామలు అంటేనో, లేదంటే బాబాసాహెబ్ విగ్రహం పెట్టేసి నేను అందరూ అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేస్తున్నానంటే నాకు ఓట్లేస్తారు అనుకోవటం మూర్ఖత్వం. కొంతమంది ఉండొచ్చు, కానీ దాదాపుగా చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. రాబోయే కాలంలో ఒకటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సాక్ష్యం చెప్తే ఆయనకు మంచిది, లేదా ప్రతిపక్షంలో కూర్చుంటే దాంట్లో డౌటే లేదు.
సో ఆయన ఒకవేళ ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన సందర్భంలో అయినా కూడా ఒకవేళ అదే జరిగితే అప్పుడైనా ఆయన కోర్టుకు రావాల్సిందే కదా.
రావాల్సిందే, కోర్టుకు రావాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరిగా వస్తారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి అనేక దళిత సంఘాలు కానివ్వండి, లేదంటే ప్రతిపక్ష పార్టీలు ఒకటి కాదు sir, Congress, Telugu Desam, Janasena, Aam Aadmi party, Republican party, BSP party, CPI, CPM అన్ని పార్టీలు కూడా ఇది అన్యాయం జరిగింది, దీనికి అందరం మద్దతు ఇవ్వాలి, రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఒక మనిషికి జరుగుతున్న అన్యాయం మనందరం మద్దతు ఇవ్వాలని అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. దీంట్లో ఎలాంటి రాజకీయ కోణాలు కూడా లేవు. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో వీళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చినప్పుడు కంపల్సరీగా న్యాయం జరుగుతుందని మా ఉద్దేశం సార్. అదే డిమాండ్ చేస్తున్నామండి.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు గతంలో మీ వాళ్ళ కుటుంబ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు కలిసే ప్రయత్నం చేశారు, కలిశారు కూడా. కానీ అప్పుడు ఆయన వైపు నుంచి వచ్చినటువంటి మాట ఏంటి?
సీఎం ఆఫీస్కి వెళ్తే కలవటానికి ఒప్పుకోలేదండి, వాళ్ళని పోలీసులతో గెంటేశారు. తర్వాత వాళ్ళ ఊరు దగ్గర కూడా సీఎం వస్తున్నాడని తెలిస్తే అప్లికేషన్ పెట్టుకున్నారు, మేము సీఎం అని కలవాలండి, మా బాధ చెప్పుకుంటామంటే వస్తున్నాడన్న ముందు రోజు, 2 రోజుల ముందు నుంచి అవసరం తీసి కూర్చోబెట్టారు. తర్వాత లెటర్ రాసుకున్నారు, సార్ మాకు న్యాయం చేయండి, ఒకసారి మా గోడు వినిపించుకోండి అని. అసలు ఏ మాత్రం పట్టించుకోలేదు. అలాగే కొన్ని దళిత సంఘాలు కానివ్వండి, కొంతమంది సార్ ఆ కుటుంబానికి అన్యాయం జరిగింది పట్టించుకోండి అని వాళ్ళ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, విజయసాయి రెడ్డి గారు కానివ్వండి, సుబ్బారెడ్డి గారు కానివ్వండి, పెద్దిరెడ్డి గారు కలిసిన చోటలు చెప్తానే ఉన్నారు. అయినా ఎవరు పట్టించుకోవట్లేదు.
మీరేం చేసుకుంటారు చేసుకోండి, మీ చేతనం చేసుకోండి అన్నట్టు ఇది చేస్తున్నాడు
సో వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకులతో మాట్లాడితే కూడా వాళ్ళ వైపు నుంచి కూడా రెస్పాన్స్ ఏం లేదా?
సార్. వాళ్ళకే ఇప్పుడున్న 28 ఎమ్మెల్యేల్లో దాదాపుగా ఒక 20 ఎమ్మెల్యేలకి అసలుకే ఆయన కలిసే అవకాశం లేదు. ఇంక వీళ్ళు మా సమస్యల గురించి ఎక్కడ చెప్తారు? బాబాసాహెబ్ ఏదైతే ఆలోచించాడో ఆ రోజుల్లో ఇలాగ జరిగిద్ది బానిసత్వం అంటే, దానికి వైసీపీలో బాబాసాహెబ్ ఏదైతే అప్పుడు ఆలోచించి చెప్పాడు అది ఇప్పుడు జరుగుతుంది. బానిసత్వం అంటే ఎలా ఉండిద్దా, గులాంగిరి అంటే ఎలా ఉండిద్దని మా కళ్ళారా చూస్తున్నాము. ఆ విధంగా తయారైపోయారు దళిత లీడర్లు. ఎమ్మెల్సీలు ఉన్నారు, కమిషనర్లు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. ఎవ్వరు ఏం మాట్లాడరు. వీళ్ళ సొంత నియోజకవర్గాల్లోనే పని చేపించుకోలేని పరిస్థితి. ఒక సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉన్నాడంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఒక సీట్ ఇప్పించలేని పరిస్థితి. అసలు చెప్పుకోనంటే మాకు చిగ్గేస్తుంది సార్. ఒక హోమ్ మినిస్టర్ ఉందంటే ఒక కానిస్టేబుల్ కి పోస్టింగ్ ఇప్పించలేని పరిస్థితి. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. చాలా అసలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒక నియంతలాగా, ఒక ఏం చెప్తారు, ఎట్లా వీళ్ళు పరిపాలించారు కదా, ఈ విధంగా పాలన చేస్తున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి.
చూద్దాం సురేంద్ర గారు, ఇప్పుడు కోడికత్తి సీనుకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది, మరి జగన్ మనసు ఎప్పుడు కరుగుతున్నది కూడా చూద్దాం. ఒకసారి ఎన్నికల వరకు కూడా వెయిట్ చేస్తుందాం. ఈ లోపు ఏమన్నా ఆయన రియలైజ్ అయితే, ఆయన బయటకు వస్తే మరి సంతోషం, సీనుకు కొంత న్యాయం జరుగుతుంది అనుకుందాం. చూద్దాం ఒకసారి, మనం కూడా 100% మేము కూడా మీకు సపోర్ట్ చేస్తూ ముందుకు ఉంటాం. ఏదైనా ఉంటే కూడా మాకు అప్డేట్ చేస్తుండండి. ఇది కోడికత్తి సీనుకు సంబంధించినటువంటి కేసులో update. For more videos please watch hashtag U.